అందరికీ నమస్కారం. నేను కొన్ని వీడియో క్లిప్స్ ఇప్పుడు ప్లే చేస్తాను. ఇవంట సాక్ష్యాలంట. ఈ క్రిస్టియన్లు కొంతమంది దీన్ని తెగ ప్రచారం చేసుకుంటూ ఉంటున్నారు. ఎందుకంటే ఇవన్నీ మహిమలంట. ఇవి ఏ యాంగిల్లో మహిమలో నాకు తెలియదు. ప్రతి సీను క్లైమాక్స్లా ఉంటుంది, చూస్తే నవ్వు వస్తుంది. ఇలాంటివి కూడా నమ్ముతారా జనాలు అనిపిస్తుంది. కానీ నమ్మే సెట్ ఆఫ్ పీపుల్ ఉన్నారు, అదే వీరి నమ్మకం. అందుకని దీన్ని విస్తృతంగా ముందుకు తీసుకువెళ్తారు సాక్ష్యాల పేరిట. తద్వారా మతం మారుస్తారు. గ్యాసు అయిపోయింది అంటే ఇంకో గ్యాస్ వచ్చేస్తుందంట ఏసయ్య నామమున. అలాగే చచ్చిపోయినోడు లేస్తాడు, జ్వరాలు తగ్గిపోతాయి. ఒకటి కాదు, ఒకటికైతే మోషన్స్ సరిగ్గా అవ్వకపోవడంతో ప్రార్థన చేస్తే మోషన్స్ అయిపోయాయంట. ఇలా ఒకటి ఏంటి ఇది అదే అని చెప్పడానికి ఏం లేదనమాట. దరిద్రాలన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లోనే కనిపిస్తాయి అన్నట్లుగా వీళ్ళ దరిద్రాలన్నీ కనిపిస్తూ ఉన్నాయి. వాక్యం చెప్పరా అంటే ఫ్రీ వైఫై వస్తే చెప్తా అన్నాడంట. అట్లా ఫ్రీ వైఫై కూడా ఇచ్చాడంట ఒకసారి యేసు ప్రభు. ఒకసారి ఈవిడేదో చెప్తుంది చూడండి.
నాకు వంటలు వచ్చేవి కాదు, అమ్మ ఏమి నేర్పించలేదు. బ్రదర్తో వివాహం అయ్యాక కనీసం ఇడ్లీ వేయడం కూడా రాదు.
మళ్ళీ మళ్ళీ
నాకు వంటలు వచ్చేవి కాదు, అమ్మ ఏమి నేర్పించలేదు. బ్రదర్తో వివాహం అయ్యాక కనీసం ఇడ్లీ వేయడం
బ్రదర్తో వివాహం అవడం ఏంటి?
కూడా రాదు. ఇడ్లీ పిండిని ఎలా కలుపుతారో, అది ఎంత క్వాంటిటీ వేయాలో కూడా తెలియదు. ఎలాగైతేనే బ్రదర్ దగ్గర బ్రదర్ చెప్తే అది వేశాను. అందులో వాటర్ కొన్ని వేయడం వల్ల ఇడ్లీలన్నీ మాడిపోయాయి. పాపం అలాగే తిన్నారు, చాలా బాగున్నాయి బాగున్నాయి అని తిన్నారు. తర్వాత నాకు తెలుస్తుంది ఇది కరెక్ట్ కాదు ప్రాసెస్ అని.
బ్రదర్ కదమ్మా, బ్రదర్ కదా, మోమాటానికి తినుంటాడులే.
ఇంకేది చేసినా, చపాతీ చేసినా మాడిపోయేది, దోశ వేసినా మాడిపోయేది, అన్నం వండినా కర్రీ చేసినా అన్ని మాడిపోయేది, సాల్ట్ ఎక్కువైపోయేది, కారం ఎక్కువైపోయేది. ఎలా ఉండేదంటే ఎలా ఉన్నా తినేసేవాళ్ళు. ఇలా కాదు వంటలు అని చెప్పి ఎప్పుడైతే ఈ స్తుతి గురించి నాకు తెలిసిందో, యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు కృతజ్ఞతలు, కారం వేయడం, యేసయ్యా స్తోత్రం, కలపడం, ఇలా చేసినప్పుడు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే వంటలు.
అబ్బా, ఏం వాడకమయ్యా అబ్బో.
అది ఇలా వాడుతూ ఉంటారనమాట. ఎవరెవరిని వాడుతున్నారో కానీ మొత్తానికి ఇది ఒక సాక్ష్యం. దీన్ని ఓపెన్గా వాళ్ళ ఛానల్స్లో పెట్టుకుంటారు. అద్భుతంగా దేవునికి సేవ చేస్తూ ఉంటారు వారి భాషలో చెప్పాలంటే. ఇంకొన్ని ఉన్నాయి క్లిప్స్ చూద్దాం. నా డౌట్ ఏంటంటే బ్రదర్ అన్నది మళ్ళీ పెళ్లి చేసుకున్నాను అన్నది, బ్రదర్ని పెళ్లి చేసుకోవడం ఏంటో మరి.
ఎలకల మందు తాగేసాను నాన్న. అన్ని ఒక 6 టాబ్లెట్లు పాలలో కలుపుకొని తాగేశాను. మేడ్చల్ హాస్పిటల్ తీసుకెళ్లారు. మరి అక్కడ ఈ ఒక డాక్టర్ వచ్చి నాడి పట్టుకున్నారు తమ్ము. నాడి మరి కొట్టుకోవట్లేదు, ఆగిపోయినట్టుగా ఉంది. ఈ అమ్మాయి అయితే చనిపోయింది. కాగితాలు ఏవైతే ఉన్నాయో ఫిలప్ చేసి తల్లిదండ్రులకు అప్పచెప్పండి, తెల్లారి పోస్ట్ మార్టం చేసి బాడీ అప్పచెప్పండి అని అన్నారు. అందుకు తర్వాత ఒక నైట్, ఒక పగలు ఒక నైట్ నేను ఆ మార్చురీలో ఉండడం జరిగింది.
మా రూమ్లోనే ఉన్నారు.
మార్చి రూమ్లోనే ఉన్నాను.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
తెల్లారి లేసి ఇంకా ఎప్పుడైతే బాడీ పోస్ట్ మార్టం ఎప్పుడైతే ఇంకా చెయ్యాలి అనుకున్నా తెల్లారి మరి ఎప్పుడు కానీ నాకు తెలియదు, ఒక కష్టం అయితే తాకింది.
మొత్తానికి ఆవిడ చచ్చిపోయిన ఆవిడ ఎలకల మందు తీసేసుకొని చచ్చిపోయి మార్చురీ రూమ్లో ఉన్నటువంటి ఆవిడ బతికేసింది.
తాగిన తర్వాత నేను
ఎవరి నామమున? యేసునామమున.
గర్భసంచి లేదు. నేను అడిగిన, ప్రభా నాకు బిడ్డ సంచి తీసేసిరు కదా, అయితే నాకు బిడ్డ సంచి కావాలి అని ప్రార్థన చేసుకొని అడిగితే దేవుడు నాకు కొత్త బిడ్డ సంచి ఇచ్చిండండి.
ఇంకేముంది?
అంటే ఇక్కడ ఆవిడకు ఒక 50-60 ఏళ్ళు ఈజీగా ఉంటాయి. ఆవిడకి గర్భసంచి లేదంట, అడగంగానే ఇచ్చాడంట పొద్దున్న కల్లా. ఈవిడికే ఒకసారి గ్యాస్ కూడా ఇచ్చాడు. గ్యాస్ ఇచ్చినోడు, గ్యాస్ సిలిండరే ఇచ్చినోడు గర్భసంచి ఇవ్వలేడా? కానీ ఇది ఒక సాక్ష్యం.
దసరాకి సాతాను విగ్రహం పెడుతున్నారంట, పెట్టకుండా ప్రార్థన చేయండి. తప్పకుండా ప్రార్థన చేస్తాను. కృపగల దేవ, పరిశుద్ధులయ్య సుశీల గారి నాయన, మరి దసరాకు నాయన మరి సాతాను విగ్రహం వారి ఇంటి ముందు పెడుతున్నారంట. అది పెట్టకుండా దేవా నీ కృపను మీరు అనుగ్రహించిన వారు స్థలం మార్చు.
ఈ లుచ్చా ఏమంటున్నాడంటే, అంటే కామెడీ క్లిప్సే కాదు, కొన్ని ఇవి కూడా సేవ్ అయి ఉన్నాయి. ఈ లుచ్చా ఏమంటున్నాడు అంటే, దసరాకంట ఒక సాతాను విగ్రహాన్ని, అంటే ఏంటి, అమ్మవారి విగ్రహాన్ని, అమ్మవారిని ప్రతిష్ఠించటాన్ని వీళ్ళు సాతానుగా బోధిస్తూ అది వద్దు అని ప్రార్థన చేస్తూ ఉన్నారు. వీళ్ళు మనుషుల, రాక్షసుల, లేకపోతే క్రిముల, కీటకాల, పురుగుల అర్థం కావట్లేదు. ఇంతటి ఉన్మాద స్థితిలో ఉన్నటువంటి వీళ్ళని కమెడియన్స్గా ఒక్కొక్కసారి చూస్తూనే ప్రమాదకరమైన జాంబీలుగా కూడా గుర్తించవలసిన అవసరం ఉంది. ఓపెన్గా వాడు ఏం చేస్తున్నాడు ప్రార్థన? హిందువులు వారి ఆచారాలు నిర్వహించుకోకూడదు అన్నట్లుగా చెప్తున్నట్టే కదా. అమ్మవారిని సాతాన్ అనడానికి ఈ లుచ్చాకి ఎవడిచ్చాడు అధికారం? జనాల్ని ఏమార్చి ఇదొచ్చింది అదొచ్చింది అది తగ్గింది ఇది తగ్గిందని ఏది పడితే అది నోటికి ఏదొస్తే అది మాట్లాడుకొని జనాల్ని మత మార్పిళ్ళు చేయడమే లక్ష్యంగా పెట్టుకొని, వన్స్ మతం మారిపోయిన తర్వాత వారి నుంచి దశంభాగాలు దోచుకోవడమే, ఈ మూఢనమ్మకాల్ని ముందుకు తీసుకువెళ్తూ ఈ సన్నాసులందరూ కూడా సాక్ష్యాల పేరిట లేకపోతే సువార్తల పేరిట వీళ్ళు చేస్తున్న అరాచకాల్ని అడ్డుకోవాల్సిన అవసరం ఉందా లేదా? వీళ్ళని ప్రశ్నిస్తే మతోన్మాదం అవుద్దా? హిందువులు ఎప్పుడైనా అలాగ రోడ్ల మీదకి వెళ్ళి మా మతంలోకి రండి, లేకపోతే మీకు ఇంకా జీవితంలో ఇంకేమీ ఉండదు, మిమ్మల్ని నరకంలో వేసేస్తాడు, మీరు మా హిందూ దేవుళ్ళನ್ನು నమ్మకపోతే అని ఎవడైనా చెప్తున్నాడా? ఏంటంత అగత్యం ఏంటి? ఈ మార్కెటింగ్ లేకపోతే మూసేసుకునే ఈ మతము ఉంటే ఎంత, లేకపోతే ఎంత? అందుకనే మతం మారినవాడు కేవలం మతం మారినట్టు కాదు, దేశానికి ఒక వ్యతిరేక శక్తి తయారైనట్లు అని స్వామి వివేకానంద చెప్పారు. స్వామి వివేకానంద చెప్పినటువంటి ఎన్నో అద్భుతమైన మాటల్ని పక్కన పెట్టేసి ఆయన కిచెన్లోకి దేవుణ్ణి తీసుకురావద్దన్నాడు అని చెప్పేసి పనికిమాలిన కొటేషన్స్ని ఈ స్వామి వివేకానంద చెప్పారని చెప్పేసి వాడుతారు తప్ప స్వామి వివేకానంద సనాతన ధర్మం కోసం ఏం చేశాడని ఎవరు చెప్పరు. ఇలాంటి దౌర్భాగ్యకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. అంటే ఇది ఒక కామెడీ మాత్రమే కాదు, ఒక హెచ్చరిక అనే ఉద్దేశం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ఇలాంటి ఈ ట్రోలింగ్ వీడియోస్ ఏవైతే ఉంటాయో, కామెడీ సాక్ష్యాలు, వాటన్నింటిని ఒక దగ్గర పెట్టి ఇంకొన్ని కౌంటర్ వీడియోలు చేయాలని అనుకుంటున్నాను, మీరు అనుమతిస్తే. జై హింద్, జై భారత్.